మంగళవారం తెలంగాణ భవన్కు సంబంధించిన అంశాన్ని చూడొచ్చు ఒకసారి. బీఆర్ఎస్ ఖమ్మం పార్లమెంటరీ నియోజకవర్గ సమావేశంలో మాట్లాడుతున్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వేదికపై పార్టీ నేతలు హరీష్, పువ్వాడ తదితరులు అంటూ కూడా చూడొచ్చు. కాంగ్రెస్ ది కాలయాపనే, అమలు హామీలపై చిత్తశుద్ధి లేని రాష్ట్ర సర్కార్, పాలనా పోకడలే నిదర్శనం కేటీఆర్. ఏంది ప్రతి పనికి వంద రోజుల గడువు అంటున్నారు. ప్రజలలో ప్రభుత్వంపై అప్పుడే వ్యతిరేకత మొదలైంది. తెలంగాణకు గలం బలం దళం బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ విపక్షంలోనే ఉంటే కాంగ్రెస్కు ప్రమాదమే. రెండు నెలలకోసారి పార్టీ కమిటీల సమావేశం కేటీఆర్. వంద రోజుల గడువు దాటాక ప్రజల్లే కాంగ్రెస్ పార్టీపై చీటింగ్ కేసులు పెడతారు హరీష్. హామీలపై ప్రశ్నిస్తే ఉలుకులెందుకు? సర్కారు రాగానే చేస్తామన్న రుణమాఫీ ఏమైంది? నాలుగు వేల పింఛను, ఉచిత కరెంటు, రైతు బంధు ఎక్కడా? హామీలు అడిగితే ఉలిక్కి పడుతున్న కాంగ్రెస్ నేతలు. బీఆర్ఎస్ లోక్సభ పక్ష నేత నామా నాగేశ్వరం. బీఆర్ఎస్ సర్కార్ లేని లోటు కనిపిస్తుంది వద్దిరాజు. లోక్సభ ఎన్నికలలో గులాబీదే జయబేరి పువ్వాడ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇగో ఈ పువ్వాడ ఏంది ముళ్ళ కంపలు, ఆ కంపలు, ఈ కంపలు అన్నీ నేను పక్కకు పెడతాను. నేను ఏమంటున్నా అంటే ఫస్ట్ మీరు చెప్తున్నా తెలంగాణ గలం దళం బలం బీఆర్ఎస్ పార్టీ ఆయుధం ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చేయబోయే వ్యూహాలను ప్రతి వ్యూహాలకు సంబంధించి మీరు పూర్తి స్థాయిలో కూడా చూడాలి. ఎందుకంటే ఈరోజు నేను ఒక అంశాన్ని కూడా తెర మీద తీసుకొస్తున్న తెలంగాణ ప్రజలారా, వాస్తవ కోణాలు కూడా తెలంగాణ ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. నిజానికి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశాలలో కొన్నింటిని మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నా. పార్లమెంటు ఎన్నికలలో గనక తెలంగాణ నినాదం వినిపించకపోతే, సారు కారు పదహారు అనే నినాదం రాకపోతే భవిష్యత్తులో జై తెలంగాణ అనే అంశం కనబడదు. ఆ తర్వాత జోహార్ తెలంగాణ విద్య విద్యార్థి అమరవీరులకు జోహార్ అనే పదం వినబడదు. ఇంకొకటి ఏంది అంటే కాంగ్రెస్ ఒక కుట్ర చేస్తున్నది. ఆ కుట్రకు సంబంధించి కూడా మీరు తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికీ కూడా మేము మారం మేము మార్పు తెచ్చుకున్నాం అంటే మీ మార్పు తెచ్చుకుని ఏంది మన నెత్తి మీద ఏంది నిప్పుల కుంపటి పెట్టుకుంటారా? ఎవనికి ఎవని పాలైంది ఈ మార్పు పాడుగాను? ఈ మార్పు ఎవని కోసం వచ్చింది? మార్పు సల్లగుండా ఈ మార్పుతోని ఎవనికి లాభం పడ్డది? ఎవడు బాగుపడతాడు? ఏమైపోతుంది? ఒకసారి ఆలోచించండి మీరే తెలంగాణ ప్రజలారా. ఈ మార్పుతోని జరుగుతున్న లాభం ఏంటి, నష్టమేంటి? ఓ నా తెలంగాణ ప్రజలారా, ఇదేం బతుకులు మనయి? ఏం మార్పు? మంచిగా చల్లగా బతికేటోళ్ళ నిప్పుల కుంపటి మీద నడుచుడేంది? నెత్తి మీద నిప్పుల కుంపటి పెట్టుకునుడేంది? గీ దీనికోసమా మనం మార్పు తెచ్చుకున్నది? ఈరోజు కేసీఆర్ మీద కుట్ర జరుగుతున్నదన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తిని ఈరోజు కాంగ్రెస్ ఏం చేస్తున్నది అంటే ఒక ప్రధానమైన దురుద్దేశంతో చేస్తున్న అంశం. తెలంగాణ అనే పదానికి, తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ సెంటిమెంటుకు, తెలంగాణ అభివృద్ధికి దూరం చేసే ప్రయత్నం చేస్తుంది. మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకే చెప్తున్నా, రాష్ట్ర ప్రజలందరికీ చెప్తున్నా వైఆర్టీవీ వేదికగా, మీరు అమ్ముడు పోయిరా అనుకుంటారో లేకపోతే ఏంది బానిస లేక బయట ఉన్నాడు రంజిత్ అనుకుంటాడో మీ ఇష్టం. నేను చెప్తున్నా, నేను అమ్ముడు పోలే, ఎవరికి బానిసను కాదని చెప్పిన. నేను అమరుణ్ణి, నేను పోరాట యోధుని, నన్ను నేను పూర్తి స్థాయిలో చెప్తున్నా, నేను బానిసను కాదు, నేను అమరుణ్ణి అని చెప్తున్నా. ఇప్పుడు పరిస్థితి ఏంది అంటే kcr అనే వ్యక్తి లేకపోతే ఈరోజు కేసీఆర్ను కాంగ్రెస్ కుట్రపూరితంగా ఏం చేస్తున్నది అంటే తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ బంధానికి, తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ వేరు, kcr అనే వేరు అనే విధంగా ఒకటి చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆ కుట్ర కోణాన్ని మీరు తెలుసుకోవాలి. మరొక అంశం ఏంటంటే తెలంగాణ ప్రజలారా, ఈరోజు ఏంది ఇక్కడ కేటీఆర్ చెప్పినట్టుగా మీరు గుర్తుపెట్టుకోరు, తెలంగాణకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పార్లమెంట్ ఎన్నికలలో, ఈ పార్లమెంట్ ఎన్నికలలో గనక పదహారు స్థానాలను మన గనక మనం గెలుచుకోలేకపోతే దేశంలో పూర్తి స్థాయిలో తెలంగాణ అనే పదం ఉండదు, గుర్తుపెట్టుకోరి. ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు ఇంతమంది ప్రమాణ స్వీకారం చేసిర్రు కదా, జై తెలంగాణ అన్న ఒక మంత్రిని చూసిర్రా? జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు జోహార్ అన్న ఆ పదాన్ని మీరు ఎక్కడైనా విన్నారా? ఈ రెండు పదాలు ఉన్న తెలంగాణలో మీరు ఎక్కడైనా చూసిర్రా? ఆలోచించుర్రు జర తెలంగాణ ప్రజలారా. ఈ రెండు పదాలు మీరు ఎక్కడైనా విన్నారా? ఈ రెండు పదాలను మీరు ఎక్కడైనా చూసారా? ఈరోజు కేసీఆర్ను తెలంగాణ పదానికి, తెలంగాణ రాష్ట్రానికి వేరుబంధం చేసే ప్రయత్నం చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ kcr అనే వ్యక్తి రాష్ట్రానికి రాష్ట్రాన్ని తీసుకురావడంలో ఆయనే ఉద్యమ నేత అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఈరోజు ఆయన తయారు చేసిన జేఏసీలే, ఆయన తయారు చేసిన ప్రజా సంఘాలే, ఆయన తయారు చేసిన లీడర్లే. ఈరోజు తెలంగాణ రాష్ట్రం అనేదే రాకపోతే, kcr అనే వ్యక్తి ఉద్యమాన్నే ప్రారంభించకపోతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తా, రాష్ట్ర మంత్రులుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, పొంగులేటి కానీ, పొన్నం ప్రభాకర్ కానీ, ఆ కోమటిరెడ్డి కానీ, ఇతరత్ర వాళ్ళు కొండా సురేఖ కానీ వీళ్ళంతా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసేవారా? ఈరోజు తెలంగాణ రాష్ట్రం అనేదే లేకపోతే, ఈరోజు తెలంగాణ రాష్ట్రం అనేదే లేకపోతే వీళ్ళంతా ఏ రో ఏడుండు ఆ ఏడుండు అంటున్నా. గదే ఆంధ్ర బానిస వ్యక్తుల దగ్గర ఏ మంత్రి పదవులు, ఏ ఏదో చిన్న చిన్న పదవులలో, విప్పులలోనో, స్పీకర్లలోనో, డిప్యూటీ స్పీకర్లలోనో ఉండును. మరి kcr అనే వ్యక్తి కదా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనే కదా వీళ్ళకు పదవులు వచ్చినాయి. ఇక ప్రజా సంఘాలు, కవులు, కళాకారులు, నా మిత్రులందరూ కూడా చాలా మంది అడుగుతా ఉన్నారు, రంజిత్ అన్న ఈ అంశాన్ని కూడా మీరు ఎట్టి పరిస్థితులలో మార్నింగ్ న్యూస్లో చెప్పాలని. నన్ను ఏమని అడుగుతున్నారంటే, జయ జయ హే తెలంగాణ అని రాసిన అందెశ్రీ కానీ, తెలంగాణ కోసం పోరాటం చేసిన కోదండరాం కానీ, ఐఏఎస్ ఏంది పదవికి రాజీనామా చేసిన ఆకునూరి పొన్రే కానీ, దాంతోపాటు ఐపీఎస్ ఆఫీసరు మన ఎవరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ, దాంతోపాటు ఇతర ప్రజా సంఘాల నేతలు కానీ, ఇతరత్ర వీళ్ళందరూ ఉన్నారు కదా. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గరనే పదవుల కోసం పాకులాట ఎందుకు? వీళ్ళు వీళ్ళకి ఆ రోజే ఎవరు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడే kcr అనే వ్యక్తి రాజ్యసభ సీటు ప్రకటించిల్లు, ఆఫర్ చేసిల్లు.
ఆ తర్వాత ఎమ్మెల్సీ ఇస్తానన్నాడు, ఆ తర్వాత మినిస్టరు ఇస్తానన్నాడు, ఆ తర్వాత చెప్పాలంటే ఒక కార్పొరేషన్ చైర్మన్లను ఇస్తానన్నాడు, లేకపోతే మీరు పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించి సలహాదారులుగా ఉండమని చెప్పిండు. కానీ అలాంటిది ఏదైనా జరిగిందా? వాళ్ళకేందంటే కాంగ్రెస్ మీదున్న ప్రేమ, అభి అభిమానం, అనురాగాల వల్ల వాళ్ళు అట్లా వెళ్ళిపోయారు. కానీ వాస్తవ కోణం వేరు అనేది తెలంగాణ ప్రజలు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు కవులు, కళాకారులు, రచయితలు, ప్రజా సంఘాలు, ఉద్యమ నేతలు మొత్తం తెలంగాణలో ఉన్నది మొత్తం kcr తయారు చేసిన సైన్యమే కాదని చెప్పమనండి. kcr అనే వ్యక్తి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురాకపోతే ఈరోజు తెలంగాణలో పరిస్థితి ఎట్లుండనో చెప్పుర్రి. ఈరోజు kcr అనే వ్యక్తి లేకపోతే తెలంగాణలో పరిస్థితి ఇంకెట్లుండే అనేది ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నాను? ఈరోజు kcr అనే వ్యక్తి లేకపోతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అనబడే నేను ప్రమాణ స్వీకారం చేసేవాడా? తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క అనబడే నేను ప్రమాణ స్వీకారం చేసేవారా? తెలంగాణ రాష్ట్ర మంత్రిగా సీతక్క అనే నేను, రాజనరసింహ అనే నేను, ఉత్తమ్ కుమార్ రెడ్డి అనే నేను, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనే నేను, కొండ సురేఖ అనే నేను, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనే నేను, వీళ్ళంతా ప్రమాణ స్వీకారం చేసేవాళ్ళ అన్నా? అంటే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన కేసీఆర్ను తెలంగాణ పేగుబంధం నుండి వేరు చేసే ప్రయత్నం జరుగుతుంది. ఈరోజు kcr అనే వ్యక్తి వేరు, తెలంగాణ అనేది వేరు అని తీసుకొచ్చే కుట్రలు మొదలవుతున్నాయి. దయచేసి మీరు ఆలోచించాలి. మీరు ఆలోచించాల్సిన విషయం ఒకటే, నేను చాలా క్లారిటీగా చెప్తున్నా. తెలంగాణలో తెలంగాణకు సంబంధించి ప్రధానంగా కూడా తెలంగాణ అంటేనే kcr, kcr అంటేనే తెలంగాణ, గుర్తుపెట్టుకోరు. ఉద్యమాన్ని స్టార్ట్ చేసిన తర్వాత సంఘాలు పుట్టుకొచ్చినాయి. ఉద్యమాన్ని స్టార్ట్ చేసిన తర్వాత జాయింట్ యాక్షన్ కమిటీని పెట్టింది kcr. ఉద్యమాన్ని స్టార్ట్ చేసిన తర్వాత విద్యార్థులలో చైతన్యాన్ని నింపింది kcr, గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత అన్నీ కూడా ప్రకృతి కూడా సహకరించి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది. తెలంగాణ రాష్ట్రం ఏం ఊరికే రాలే, పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల బలిదానంతోనే వచ్చింది. కాదంటలే నేను, వాస్తవం. కానీ గుర్తుపెట్టుకోరి, ఈరోజు కేసీఆర్ను వేరు చేసే అందుకత్తాలు. మీరు కనుక పార్లమెంట్ ఎన్నికలలో ఈ మార్పు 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 సల్లగుండా దాని తలపండు వాళ్ళుగా ఆ మార్పు అనే నిప్పుల కుంపని కనుక మీరు నెత్తి మీద పెట్టుకుంటా అంటే అది మీ మీ యొక్క అదృష్టానికి, మీ భవిష్యత్తుకు ఒక పరాకాష్ట అంట, ఒక దుర్మార్గమైన, ఒక దుస్సాహసమైన చర్చ చర్య అంట నేను. వాస్తవం ఇది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే జరుగుతుంది. నా తెలంగాణను కనికట్టు చేసి ఆ అడ్డదారిలో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్, అనుకోని రూపంలో వచ్చింది కాంగ్రెస్, అనూహ్యంగా వచ్చింది కాంగ్రెస్. వాస్తవం ఇది. జర్నలిస్టులనే బెదిరించే ఈ కాంగ్రెస్ ఉంటే ఎంత, పోతే ఎంత? పేద మహిళల ఇల్లు కూల్చేస్తే ఉంటే ఎంత, పోతే ఎంత? తెలంగాణ ప్రజల వ్యక్తిగత డాటాను రోడ్ల మీద పడేసే చిత్తశుద్ధి ఉన్న ఈ ప్రభుత్వం ఉంటే ఎంత, పోతే ఎంత? ఆఖరికి సైబర్ నేరగాళ్ళు పింఛన్లు ఇస్తారా, ఉద్యోగాలు ఇస్తారా, లేకపోతే ఇల్లులు కట్టిస్తారా, మంచిదే కదా అని చెప్పి ఇలాంటి ఉప ముఖ్యమంత్రి ఉంటే ఎంత, రాజీనామా చేస్తే ఎంత? అవునా కాదా? వాస్తవమే కదా తెలంగాణ ప్రజలారా. ఇంతకంటే ఘోరం ఏముంటుందిగా? ఇందుకోసమా మనం తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నది? ఎవరి కోసం తెచ్చుకున్నావు ఏంది? మీరే ఆలోచించుర్రి.